మమ్మీ, ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా chicken curry చేస్తున్నా.
సో చికెన్ కర్రీయా? సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
ఇక స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకున్నా. ఇప్పుడు నూనె పోసుకుందాం, 2 చెంచాలు.
ఓకే.
ఇక నూనె వేడైంది. పచ్చిమిరపకాయలు, ఒక మిరపకాయ కాదు. ఇక ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం. ఈ మిరపకాయలు ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా గోలాలి. ఎర్రగా అయిందైనా గోలిసుకుందాం. ఇక ఇవి మంచిగా మగ్గినాయి ఎర్రగా. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఉల్లిగడ్డ కోస్తేనే మంచిగా స్మెల్ వస్తుంది. పసుపు వేసుకుందాం, ఉప్పు వేసుకుందాం ఇలానే పాటలో, ఎందుకంటే టమాటాలు మగ్గుతాయి. ఒకటేసారి వేసుకుందాం. ఇక టమాటాలు జల్దీ మగ్గుతాయని ఉప్పు వేసుకుందాం. ఇక టమాటాలు కూడా మగ్గినాయి మంచిగా. ఇప్పుడు పుదీనా వేసుకుందాం, కొత్తిమీర కూడా వేసుకుందాం ఇప్పుడే. ఇక ఇలా తాలింపులనే ఇది ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు chicken వేసుకుందాం. ఇప్పుడు chicken వేసుకున్నాం కదా, మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఉప్పు వేస్తే ఈ chicken పీస్ మంచిగా పడుతుంది. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం ఒక స్పూన్.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఉప్పు, అల్లంగడ్డ, పసుపు, ధనియాల పొడి వేసినాం కదా, మంచిగా ఈ పీసులకు మంచిగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ పోయొద్దు, ఇదంతా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు సిమ్ములో మంట పెట్టి ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, చిన్న మంట పెడదాము. పెట్టి మూత పెడదాం. మా నూనెలో మగ్గుతుంది. ఇక మంచిగా నూనె మగ్గుతున్నది. ఉప్పు, కారం, అల్లంగడ్డ పడుతుంది అన్నాం కదా 5 నిమిషాలు. ఇప్పుడు 5 నిమిషాలు అయింది, మళ్ళీ కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు కారం వేసుకుందాం, 2 చెంచాలు సాల్ట్. ఇక కారం వేసుకున్నాక ఇక ఇప్పుడు నూనెలో ఇట్లా మగ్గించుకున్నాం మేము. ఆయిల్ జరిగింది మంచిగా. ఇలా కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. ఇలా వాటర్ ఏం పోయలే, ఇక చికెన్లో ఉంటాయి కదా వాటరు, ఆ వాటరే ఉడిని. కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాము. ఒక చెంచా కానీ వాటర్ వేసుకుందాం. కొబ్బరి పొడి వేసినాం కదా, జర అడగడుతుంది మళ్ళీ. ఆ మధ్యలో వేసి ఇట్లా పెట్టి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇక కొబ్బరి వేసినాం కదా, కొబ్బరి వేసి ఇక 5 నిమిషాలు ఉండాలన్నాం కదా, చిన్న మాట పెట్టి 5 నిమిషాలు పెట్టినా రెడీ అయిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ పెట్టుకుందాము. లాస్ట్ నిమ్మకాయ పిండుకొని దించుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ పిండాం కదా, ఇక స్టవ్ బంద్ చేసి దించుకుందాం కిందికి. ఇక చికెన్ రెడీ అయింది. నిమ్మకాయ వేసుకున్నాం, దించుకున్నాము, రెడీ అయింది.
చూస్తుంటే అబ్బా చాలా బాగా అనిపిస్తుంది. చాలా సింపుల్గా కూడా అయిపోయింది.
సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు. ఇట్లా నీళ్ళు వేయద్దు, నీళ్ళు వేస్తే అది ఉడకది. ఆయిల్ ఇట్లా ఉడికించుకోవాలంటే మంచిగా ఉడుకుతుంది.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.